హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగాను ఆరోగ్యంగానూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అరుణ. ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజున ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. Welcome back to our channel SR Vlogs and Official. ముందుగా ఈరోజు తెల్లవారుజామునే బయట వాకిలి ముందు స్వామివారికి స్వాగతం పలుకుతూ స్వామివారి పాదాలతో కూడినటువంటి అందమైన ముగ్గు పెట్టుకున్నాను. అలాగే ఉత్తరం వాకిలి వైపున కూడా అందమైన పద్మం ముగ్గు వేసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని స్నానం చేసి వచ్చిన తర్వాత ముందుగా ఇక్కడ స్వామివారికి ప్రసాదం చేసుకుంటున్నాను. ఈరోజు స్వామివారికి పెట్టే ప్రసాదం పేలపిండి, మొక్కజొన్న పేలాలతో చేస్తున్నాను నేను ఇక్కడ. కొన్ని చోట్ల అయితే జొన్నలతో కూడా చేస్తారు. మా గుంటూరు సైడ్ మాత్రం ఈ మొక్కజొన్న పేలాలతోనే ఈ పిండిని తయారు చేసుకుంటాము. ఈ రోజుల్లో చాలా ఈజీగా మనం ఈ పిండిని మిక్సీలో వేసి తయారు చేసుకుంటున్నాం. కానీ పూర్వం మేము చిన్నపిల్లలప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వీటిని ముందుగా వేయించి ఆ తర్వాత తిరగల్లో విసిరి రోట్లో బెల్లం దంచి కలిపేవాళ్ళు. చాలా ప్రాసెస్ ఉండేది. నాకు బాగా గుర్తు, మా నాయనమ్మ ఒక 2 డేస్ ముందు నుంచే తయారు చేసి ఇచ్చేది పిండి. పేలపిండిని ప్రసాదం గిన్నెలోకి తీసి పెట్టుకుని పూజ దగ్గరకు వచ్చేసా. ముందుగా ఇక్కడ ప్రమిదలలో నూనె పోసి ఒత్తులు వేసుకుంటున్నాను. ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు పెట్టుకోవాలి. కానీ నా దగ్గర పిండి అయిపోయింది, చూసుకోలేదు. నిన్న బియ్యం నానబెట్టి మిక్సీ పడదామనుకున్నా, కానీ ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక అటు నుండి పూల మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకుని ఇంటికి వచ్చేసరికి నైట్ 9 అయింది. ఇంకా పూలు కట్టుకుని ఇంట్లో పనంతా చూసుకుని పడుకునేసరికి నైట్ 12 అయింది. ఆ హడావుడిలో బియ్యం నానబెట్టడం కూడా మర్చిపోయాను. ముందుగా మా కృష్ణయ్యకి తులసిమాల వేసి గులాబీ పువ్వులతో స్వామివారిని అందంగా అలంకరించుకున్నాను. ఇంకా తర్వాత స్వామివారి ముందు చిన్న దీపం వెలిగించుకుని లోపలికొచ్చి పూజ గదిలో స్వామి అమ్మవార్ల ముందు ఒక చిన్న ముగ్గునైతే పెట్టుకుంటున్నాను. ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి నుండి కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ద్వాదశి వరకు 4 నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడి నుండే మనకు దక్షిణాయనం స్టార్ట్ అవుతుంది. ఈ దక్షిణాయనం నుండే మనకి అన్ని పండుగలు వస్తాయి. స్వామివారు యోగ నిద్రలో ఉండే ఈ 4 నెలల కాలం చాలా గొప్పది. ఈ చాతుర్మాసంలో శ్రీహరిని విశేషంగా ఆరాధిస్తారు. ఈ 4 నెలల కాలంలో చేసే పూజలు, దానాలు మనిషికి ఎంతో ప్రాశస్త్యాన్ని కలిగిస్తాయి. ఈ చాతుర్మాసంలో ఎవరైతే చాంద్రాయణ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి సులభమైన మోక్ష మార్గం ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
ఈ చాతుర్మాసంలో వచ్చే అన్ని ఏకాదశి తిథుల్లోనూ ఎవరైతే స్వామివారిని విశేషంగా ఆరాధన చేస్తారో ఇళ్లలో వారి వంశం అభివృద్ధి జరుగుతుందని పురాణ కథనం. అన్ని ఏకాదశి తిథులు చేయలేకపోయినా ఆషాఢమాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున, అలాగే కార్తీక మాసంలో వచ్చే చిలుక ఏకాదశి రోజున స్వామివారిని విశేషంగా ఆరాధించి ద్వాదశి రోజున తులసి బృందావనం చేరి ఎవరైతే ద్వాదశి పారాయణ చేస్తారో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వారి వెన్నంట ఉండి నడిపిస్తారట. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి తర్వాత నుంచే స్వామివారికి విశేషమైన పూజలు, వ్రతాలు చేస్తారు. వాటిలో మనకి అందరికీ గుర్తుండే వ్రతం ఒకటి ఉంది. అదే 7 శనివారాల వ్రతం. మామూలు రోజుల్లో ఈ వ్రతం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ చాతుర్మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల దానికి 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుందట. ఇంకా ఈరోజు నేనైతే ఈ ఏకాదశి సందర్భంగా ఒక సంకల్పం తీసుకున్నాను. అదేమిటి అంటే ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలి అని చెప్పి. నా సంకల్పాన్ని ఆ స్వామి ఎలా నడిపిస్తాడో ముందు ముందు చూడాలి. పూర్తిగా భారం ఆయన మీదే వేసి నేను చేయగలిగినంత వరకు బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాను. ఇంకా ఇక్కడ స్వామివారికి అందంగా తులసిమాలను, అలాగే అమ్మవారికి లిల్లీ గులాబీ మాలను సమర్పించాను. ఏదైనా ఒకటి మనం చెయ్యాలని తలచినప్పుడు మన పట్టుదల ఒక్కటే సరిపోదు, ఆ స్వామి కృప కూడా కావాలి. అదే ఈ రోజున నేను స్వామివారిని కోరుకున్నాను. ఇన్ని పనులు చేస్తున్నా కానీ నేనెందుకు ఆ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేకపోతున్నాను? లెగవటానికి ప్రతిరోజు నేను 3:30 4 మధ్యలోనే లెగుస్తాను. కానీ పూజ మాత్రం 7:30 8 అవుతుంది. ఈ టయాన్ని నేను మార్చుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ ముందుకు మాత్రం జరగట్లేదు. అలా అలా అరగంట ముందుకు జరుగుతుంది, కానీ మిగతాదైతే మాత్రం సేమ్ టు సేమ్. కానీ ఈ సంవత్సరం నేను గట్టిగా నిర్ణయం అయితే చేసుకున్నాను. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలోనే దీపం పెట్టి పంచోపచారాలతో స్వామివారిని అర్చించాలి అని చెప్పి. ఈ సాధన అయితే మాత్రం అంత సులభం కాదు, కానీ అనుకున్నంత కష్టమైతే మాత్రం కాదు. దానికోసమే నా ఈ చిన్ని ప్రయత్నం. చిన్న చిన్నగా నా ప్రయత్నాన్ని అలవర్చుకోవాలని పూర్తిగా శ్రావణ మాసం వచ్చేలోపు నేను అనుకున్నట్లుగా ఈ టైం మేనేజ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఈ శ్రావణ మాసం అంతా బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయగలుగుతాను. దీనికోసం నేను పెట్టుకున్న టార్గెట్ అయితే మాత్రం ఫస్ట్ ఒకరోజు, ఆ తర్వాత 3 రోజులు, ఆ తర్వాత 5 రోజులు, లాస్ట్కి 9 రోజులు, ఇంకా చివరిగా 21 రోజు. ఇలా ఒక్కొక్క రోజును పెంచుకుని అలవాటు చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఈ టైంకైతే మాత్రం నేను అలవాటు పడిపోతాను.
నేను బుక్కులో రాసి పెట్టుకుని మరీ సీరియస్గా ఈ విషయాన్ని చేస్తున్నాను. ఎందుకు అంటే ఖచ్చితంగా ఈ బ్రహ్మ ముహూర్తంలోనే నేను పూజ చేయాలి. ఎన్నో ఏళ్ల నుంచి నేను అనుకుంటున్న కల. కానీ ఇంతకు ముందంతా నాకు బాధ్యతలు ఉండేవి. పిల్లలు చిన్నపిల్లలప్పుడు వాళ్ళకి స్కూల్కి పంపించడం, రెడీ చేయడం, క్యారేజీలు కట్టడం, ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి కూడా వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళు చదువుకోగలుగుతున్నారు. వాళ్ళతో వాళ్ళకి మన అవసరం లేనప్పుడు కూడా మనం ఈ టైంలో పూజ చేయలేకపోతున్నాము అంటే నిర్లక్ష్యం ఎక్కడో లేదు, నాలో ఉంది అని నాకే అర్థమవుతుంది. ఆ నిర్లక్ష్యాన్ని అధిగమించి నేను ఖచ్చితంగా ముందుకు సాగాలి అంటే స్వామి అమ్మవార్ల కృప ఉండాలి. దానికోసమే ఈ రోజున నేను గట్టిగా సంకల్పం చేసుకున్నాను. వచ్చే శ్రావణ మాసం మొత్తం బ్రహ్మముహూర్తంలోనే అమ్మవారి పూజ చేసుకోవాలి అని. ఏది సీరియస్గా తీసుకోకపోతే మాత్రం ముందుకు నడవలేమని నాకు మాత్రం అర్థమైంది. ఏదో ఒకటి ఇప్పుడు కాకపోతే ఇంకొక గంట తర్వాత పూజ చేస్తున్నాం కదా అని నాకు అలవాటైనట్టు నా మనసు పదే పదే చెప్తుంది. దాన్ని అధిగమించి ముందుకు నడవాలని నా ఈ చిన్ని ప్రయత్నం. ఈ చిన్ని ప్రయత్నంలో స్వామి అమ్మవార్ల కృప వల్ల సక్సెస్ సాధిస్తాను లేదా ఓడిపోతాను చూడాలి. ఇది నాకు నేను పెట్టుకున్న పరీక్ష. నా ఈ ప్రయత్నం గెలవాలని మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఇంతకీ మీరేమనుకున్నారు? ఏమేం పూజలు చేయాలనుకున్నారు? అవన్నీ నాతో కామెంట్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. నేనైతే మాత్రం ఈ సంవత్సరం ఖచ్చితంగా 7 శనివారాల వ్రతం పూర్తి చేయాలని అనుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా చాలా నెలలు గడిచింది. లాస్ట్ ఇయర్లో చేద్దామనుకున్నాను, ఆరోగ్యం సహకరించక చేయలేదు. ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. అది కూడా ఈ చాతుర్మాసంలోనే ముగించాలి అని స్వామి అమ్మవార్లను కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.